నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ సంక్రాంతి కానుకగా మన బాలీవుడ్ నుంచి వచ్చిన మొదటి పాన్ ఇండియా సినిమానే game changer. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, టాక్ కూడా వచ్చేసింది. గ్లోబల్ స్టార్ ramcharan హీరోగా మ్యావెరిక్ దర్శకుడు shankar తెరకెక్కించిన ఈ సినిమా భారీ లెవెల్లో విడుదలైంది. మరి ఈ సినిమా అంచనాలు అందుకుందా లేదా ఒకసారి చూద్దాం. కాగా ఈ సినిమాలో నటీనటులు ramcharan, అంజలి, కియారా అద్వానీ, ఎస్జే సూర్య, జైరామ్, శ్రీకాంత్, సముద్రఖని, బ్రహ్మానందం, సునీల్, రాజీవ్ కనకాల తదితరులు ఉన్నారు. దర్శకుడు ఎన్ shankar, నిర్మాత దిల్ రాజు, సంగీతం థమన్, సినిమాటోగ్రఫీ తిరు, ఎడిటింగ్ వచ్చేసి రూబెన్ షమీర్. సో టూకీగా, ఎందుకంటే సినిమా కథ మొత్తం చెప్పకూడదు కాబట్టి టూకీగా చెప్తున్నాను మిత్రులారా. అభ్యుదయం పార్టీ పేరిట ప్రస్తుత ఏపీలో బొబ్బిలి సత్యమూర్తి అంటే శ్రీకాంత్ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉంటారు. కానీ తన కొడుకు అలాగే మంత్రి కూడా అయినటువంటి బొబ్బిలి మోపిదేవి అంటే ఎస్జే సూర్యకి ఎప్పటి నుంచో ఆ సీఎం కుర్చీపై కన్ను ఉంటుంది. ఈ నేపథ్యంలో అదే ఏపీకి కలెక్టర్గా రామ్ నందన్ అంటే ramcharan వస్తాడు. మరి తనకి మోపిదేవికి జరిగిన యుద్ధం ఏమిటి? ఈ క్రమంలో సత్యమూర్తి రామ్ నందన్ని ఏపీ ముఖ్యమంత్రిగా ఎందుకు ప్రకటిస్తాడు? తను ముఖ్యమంత్రి అవుదాం అనుకున్న మోపిదేవి ఏం చేస్తాడు? ఇలా రామ్ నందన్ నడుమ మోపిదేవి నడుమ జరిగిన పొలిటికల్ వార్ ఎలా సాగింది? ఈ మొత్తానికి అభ్యుదయ పార్టీ అసలు స్థాపకుడు అప్పన్న అంటే మరో రామ్ చరణ్కి సంబంధం ఏంటి అని తెలియాలంటే ఈ చిత్రాన్ని మీరు తప్పకుండా వెండితెర మీద చూడాలి, పైరసీ మాత్రం చూడకండి మిత్రులారా. సో ఈ సినిమా కోసం ramcharan అభిమానులే కాకుండా shankar అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. మరి వారి అంచనాలు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుంది. సినిమా విషయంలో shankar చెప్పినట్టే ఆడియన్స్ని అటు ఇటు చూడకుండా ఆద్యంతం తెరవైపు చూసే సాలిడ్ మాస్ ఎలిమెంట్స్తో క్రేజీ స్క్రీన్ ప్లేతో సినిమా పరుగులు పెడుతుంది. అలాగే సినిమాలో ఎలివేషన్స్ కానీ కొన్ని ట్విస్ట్గా బాగా ఎగ్జైట్ చేస్తాయి. ఇక వీటికి మించి shankar మార్క్ కొన్ని కొత్త ఆలోచనలు తన పొలిటికల్ రిలేటెడ్ సినిమాల్లో కనిపించే మాస్ సన్నివేశాల తరహాలో ఇందులో కూడా ఉన్నాయి. ఇక నటీనటులు అయితే మొట్టమొదటిగా చెప్పాల్సింది ramcharan. shankar సినిమాల్లో ముఖ్యం అయిందనే ఆ ఎమోషన్స్ తన హీరోల నుంచి shankar ఏ తరహా పర్ఫార్మెన్స్ చూపించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి గేమ్ చేంజర్లో కూడా అన్ప్రెడిక్టబుల్గా ramcharan తన నటనతో అద్భుతం చేశాడని చెప్పొచ్చు. అలాగే డెఫినెట్గా తన కెరీర్లో నిలిచిపోయే మరో ఐకానిక్ పర్ఫార్మెన్స్ని తను అందించాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రంగస్థలంలో ఒక చిట్టిబాబు, ఇప్పుడు గేమ్ చేంజర్లో అప్పన్న అని చెప్పాల్సిందే. ఊహించని విధంగా తనలో నటుడు ఆడియన్స్ని మెప్పిస్తాడు. అప్పన్న పాత్రలోని అమాయకత్వం, ఆ పాత్ర కోసం తను చూపించిన డెడికేషన్కి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సిందే. ఇక రామ్ నందన్ కూడా స్టైలిష్ లుక్స్తో అలాగే తన యంగ్ లుక్స్తో చరణ్ ట్రీట్ చేస్తాడు. చరణ్ రెండు అంటే డ్యూయల్ రోల్. ఈ సినిమాలో సందర్భానికి తగ్గట్టుగా తనలోని వేరియేషన్స్ చాలా అదిరిపోయాయని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలో అంజలి కోసం చెప్పుకోవాలి. చరణ్ కెరీర్లో ఆ పాత్ర ఎలాగో అంజలి కెరీర్లో ఈ పాత్ర కూడా మిగిలిపోతుంది. తన రోల్లో అద్భుతంగా అంజలి నటించారు. తనపై వచ్చే కొన్ని సన్నివేశాలు అయితే హృదయం కదిలించేలా అనిపించక మనం. ఇక విలన్ రోల్లో చేసిన ఎస్జే సూర్య మనకు తెలుసు, తన మార్క్ విలనిజాన్ని చూపించాడు. చరణ్కి తనకి నడుమ కొన్ని హోరాహోరీగా సాగే సీన్స్ ఆడియన్స్కి మంచి ట్రీట్ ఇస్తాయి. అలాగే తన మేనరిజం, లుక్స్తో తన పాత్రలో సాలిడ్ పర్ఫార్మెన్స్ అందించారు సూర్య గారు. ఎందుకంటే ఆయన డైరెక్టర్ కూడా, సో ఆయనకు తెలుసు. ఇక శ్రీకాంత్ తెలుసు మనకు, అద్భుతమైన నటుడు, మంచి రోల్లో కనిపించారు. కియారా అద్వానీ గ్లామర్తో పాటు నటిగా కూడా బాగుంటారు. అలాగే సునీల్ నుంచి మళ్ళీ చాలా కాలం తర్వాత సహాయ పాత్ర కనిపిస్తుంది. ఇక కామెడీ బ్రహ్మానందంపై ఉన్న ఒక కామెడీ సీన్ బాగుంది. జయరామ్ కామిక్ రోల్లో అలరిస్తారు. సినిమాలో పాటలు, గ్రాండ్ విజువల్స్ మెస్మరైజ్ చేస్తారు. అలాగే Shankar mark heart hitting emotions సినిమాలో పండాయి. అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్కు ఉండే పవర్స్ ఇంకా పొలిటికల్గా పలు సీన్స్ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్స్లో కొంచెం బాగా అంటే మనం చూసి ఇదిగి సో అయితే కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే సాలిడ్ నేరేషన్ అయితే ఉంది, కానీ ఈ తరహా కథలు కొత్త ఏమి కాదు, పాత మనం చూసినవే. ఎందుకంటే హీరో సాయి ధరమ్ తేజ్పై వచ్చిన రిపబ్లిక్లో జస్ట్ కొన్ని సన్నివేశాల తరహాలో ఇందులో కూడా ఉంటాయి. అలాగే ఫస్ట్ హాఫ్లో మొదటి పది నిమిషాలు కొంచెం స్లో స్లో సోసోగానే ఉంటుంది. కానీ ramcharan పై ఇంట్రడక్షన్ ఫైట్ని ఇంకా మెరుగ్గా ప్లాన్ చేస్తుంటే బాగుండేదని చాలామంది ఆయన అభిమానులు కూడా చెప్తున్నారు. అలాగే జరగండి సాంగ్ విజువల్స్, విఎఫ్ఎక్స్ వరకు సినిమాలో బాగలేవు. ఆ సాంగ్ తమన్, ఎస్జే సూర్య చాలా హైప్ ఇచ్చారు, కానీ ఆ రేంజ్లో లేదు. ఇంకా సెకండ్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు అక్కడక్కడ రొటీన్గా అనిపించవచ్చు. వీటితో పాటుగా అప్పన్న పాత్రను ఇంకొంచెం సేపు చూపించినా బాగుండు అనిపించింది. ఇంకా Shankar mark stylish action taking కూడా సినిమాలో మిస్ అయినట్టు కనిపించింది అంటున్నారు. సో ఇంకా సాంకేతిక వర్గం దిల్ రాజు బ్రహ్మాండంగా ఖర్చు పెట్టి నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. విఎఫ్ఎక్స్లో ఇంకా బెటర్గా చేయాల్సింది. జరగండి సాంగ్ థియేటర్స్లో డిసప్పాయింట్ చేస్తుంది. మిగతా అన్ని పాటలు మాత్రం shankar స్టాండర్డ్స్కి తగ్గ లెవెల్లో క్రేజీ థాట్స్ ఉన్నాయి. తమన్ తమన్పై చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, కానీ డెఫినెట్గా shankar స్టాండర్డ్స్కి తగ్గట్టుగా ఇచ్చాడు. ఎలివేషన్ స్కోర్ మాత్రమే కాకుండా ఒక పిల్లను గ్రోవి ఎమోషనల్ బిట్ అయితే సినిమాలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎడిటింగ్ బాగుంది, సినిమాటోగ్రఫీ రిచ్గా ఉంటుంది. తిరు మనకు తెలుసు, చాలా అద్భుతంగా చేస్తాడు అతను. సో యావరేజ్గా సినిమా మొత్తం మీద బాగుంది. ఇక shankar గురించి మనం తెలియదు ఏముంది, గత కొన్నాళ్ళ నుంచి తన ఫ్యాన్స్ ఏం కోరుకుంటున్నారో దాన్ని చూపించే ప్రయత్నంలో ఆయన సక్సెస్ అయ్యారు. కథ కార్తీక్ సుబ్బరాజ్ అయినప్పటికీ తన మార్కు కథనం బలమైన ఎమోషన్స్తో నడిపిన విధానం బాగుంది. ప్రతి నటీనటుల నుంచి బెస్ట్ని రాబట్టుకున్నాడు. స్క్రీన్ మీద నడిపిన విధానం సినిమాలో ఎంగేజ్ చేస్తుంది. ఓవరాల్గా తన వర్క్ సినిమాకి బాగుంది. ఎందుకంటే లాస్ట్ భారతీయుడు టూ ఫ్లాప్ తర్వాత సో మొత్తం మీద ఏంటంటే Game changer కొంచెం ప్రిడిక్టబుల్, మరి కొంచెం ఎక్కువ అన్ప్రిడిక్టబుల్, సాలిడ్ ఎమోషన్స్తో సాగే పొలిటికల్ యాక్షన్ డ్రామా అని చెప్పవచ్చు. తన కెరీర్లో మరోసారి ramcharan మంచి నటనతో మెప్పిస్తాడు. ఖచ్చితంగా చిట్టిబాబు తర్వాత అప్పన్నగా ఆడియన్స్కి గుర్తుండిపోతాడు. ఇక తనపై సినిమాలో ఇంకా ఎక్కువసేపు సన్నివేశాలు ఉన్నా బాగుండు అనిపిస్తుంది. ఇతర ప్రధాన తారాగణం సినిమాలో బాగా చేశారు. కదిలించే ఎమోషన్స్, మంచి మాస్ మసాలా పొలిటికల్ సీన్స్ సినిమాలో ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తాయి. అయితే కొంచెం రొటీన్ కథ, కొన్ని చోట్ల ఓకే అనిపించే సీన్స్ ఇందులో కనిపిస్తాయి. సో ఇవన్నీ పక్కన పెడితే చక్కగా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ సినిమా. సో మిత్రులారా, సినిమా థియేటర్లోనే చూడండి. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో పైరసీ చేయకండి. ఎందుకంటే కొన్ని వేల మంది సినిమా పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. యా, మనం అనుకుంటూ ఉండొచ్చు ఏమిటి అని. ఎస్, చాలామంది, చాలా చాలా చాలామంది ఈ సినిమా పరిశ్రమ నమ్ముకుని ఉన్నారు. సో వాళ్ళను ఇది చేయకండి. సో ఏదేమైనా game changer అన్నది తొలి పాన్ ఇండియా సినిమా ఏంటి ఈ సంక్రాంతికి వచ్చింది. సో మళ్ళీ బాలయ్యబాబు గారి సినిమా, తర్వాత వెంకటేష్ గారి సినిమా ఉన్నాయి. సో దానికంటే ముందుగా వచ్చింది ఇది. కలెక్షన్స్ కూడా బాగున్నాయి game changer, కానీ వార్తలు వస్తున్నాయి. సో ఎలాగైనా ఇప్పుడు గ్లోబల్ స్టార్ ramcharan చాలా ఆతృతగా ఉన్నారు అందరూ. సో సో సినిమా తప్పకుండా హిట్ అయింది. సో ఏదేమైనా ramcharan అభిమానులతో పాటు మిగతా ఆడియన్స్ కూడా ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్ళగలిగే సినిమా. సో మిత్రులారా, thank you so much. Thank you.